కొత్త ఉద్యోగులకు నియామక పత్రాలు అందిస్తూ నాలుగు మంచి మాటలు చెప్పాల్సింది పోయి యథావిధిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధాలు వల్లెవేశారని భారాస సీనియర్ నేత హరీశ్ రావు ధ్వజమెత్తారు. భారాస ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్కు నియామక పత్రాలు అందించి తమ ఘనతగా చెప్పుకునేందుకు తంటాలు పడ్డారని వ్యాఖ్యానించారు. నీటిపారుదల శాఖలో ఉద్యోగ నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బుధవారం ఒక ప్రకటనలో హరీశ్ రావు స్పందించారు. ఉద్యోగాల్లో చేరుతున్న వారిలో ఉత్సాహాన్ని నింపాల్సింది పోయి వార్నింగ్ ఇచ్చి సీఎం వారిని భయభ్రాంతులకు గురిచేశారు. అధికారులను ఉరితీయాలని విజిలెన్స్, ఎన్డీఎస్ఏ నివేదికలు చెబుతాయా? ఇది ప్రజాస్వామ్యమా లేక రేవంత్ రాచరిక రాజ్యమా? రాజకీయ నాయకుల సూచనలు పాటిస్తే ఊచలు లెక్క పెడతారని ఇంజనీర్లను హెచ్చరిస్తున్న రేవంత్ రెడ్డి ఏ జ్ఞానంతో కాళేశ్వరం కూలిందని దుష్ప్రచారం చేస్తున్నారు? 1,00,000 కోట్ల రూపాయలు కొట్టుకుపోయాయని, ప్రాజెక్టు కుప్పకూలిందనేది పూర్తి అబద్ధమని ఎన్డీఎస్ఏ నివేదిక తేటతెల్లం చేసిన రేవంత్ తీరు మారకపోవడం గమనార్హం. 3 నెలలు కావస్తున్న ఎస్ఎల్బీసీ సొరంగంలో కూరుకుపోయిన వారి జీవితాలు గుర్తుకు రావడం లేదా? 9.5 ఏళ్ల భారాస పాలనలో 3,900 కోట్లు ఖర్చు చేసి 12 కిలోమీటర్ల టన్నెల్ పనులు పూర్తి చేసింది వాస్తవం కాదా? దానిపై చర్చకు సిద్ధమా? ఏడాదిన్నర పాటు నీటి పారుదల రంగాన్ని నిర్లక్ష్యం చేసి ఇప్పుడు ప్రాధాన్య రంగమని చెబుతుండడం హాస్యాస్పదం. మీ 18 నెలల పాలనలో కొత్తగా ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలి అని హరీష్ డిమాండ్ చేశారు. ఇక రాష్ట్రంలో ఏ కొనుగోలు కేంద్రం వద్ద చూసినా రైతన్నల కన్నీటి గాథలే కనిపిస్తున్నాయని హరీశ్ రావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట గాలివానకు తుడిసి ముద్ద అయితే అన్నదాతకు ఎంత యాతన, ఎంత కడుపు కోత. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తడిసిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని రైతులకు భరోసా ఇవ్వాలి. కొనుగోళ్లు వేగంగా జరిపి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలి అని డిమాండ్ చేశారు.